Welcome to T V triple nine news. మండలంలోని హలిగేర గ్రామంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో టీడీపీ ఆస్పరి మండల కన్వీనర్ పరమరెడ్డి, ఐటీడీపీ తాలూకా కార్యదర్శి తలారి రామాంజనేయులు పాల్గొని అర్హులైనటువంటి వారి అందరికీ ఎన్టీఆర్ భరోసా పింఛన్లను అందజేశారు. ఈ సందర్భంగా పింఛన్ అర్హురాలు తలారి నాగలక్ష్మి మాట్లాడుతూ తన భర్త తలారి తిమ్మప్ప చనిపోయి నెల రోజులు కూడా ముగియకుండగానే తమకు పింఛన్ పంపిణీ చేసిన కూటమి ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ముందుగా ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రభుత్వం చేసినటువంటి మంచి కార్యక్రమాల్లో ఇదొక మంచి కార్యక్రమం. ఎందుకంటే భర్త చనిపోతే భార్యకి పింఛన్ రావాలంటే చాలా కష్టపడాలి, లేదంటే ఎన్ని రోజులకు వస్తుందో అప్లికేషన్, ఎప్పుడు విడుదల చేస్తారో గవర్నమెంట్ అని వేచి చూస్తున్న సమయంలో మన కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకొని ఈరోజు భర్త చనిపోతే వెంటనే ఆ భర్త చనిపోయిన పింఛన్ వెంటనే తన భార్యకి రావాలని ముఖ్య లక్షణాలతో ఆదేశాలతో వాళ్ళు చేశారు. ఈ రోజు చాలా సంతోషంగా ఉంది. తిమ్మప్ప అనే పెద్ద మనిషి చనిపోతే భార్యకి రావాలనే ఉద్దేశంతో వెంటనే పదహైదు రోజులు తలకల పింఛన్ వచ్చింది. ఇంత మంచి ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం మంచి మంచి ప్రోగ్రాములతో ముందు తీసుకెళ్తుంది. అన్నిటికంటే విధంగా ఇది మాత్రం పింఛన్ మాత్రం చాలా అద్భుతమైన కార్యక్రమాన్ని మేము అనుకుంటున్నాము. మా గ్రామంలో కూటమి నాయకులు అందరూ కలిసి వెంటనే వచ్చే విధంగా చేశాము. ఈ ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్దగా సద్వినియోగం చేసుకున్న ప్రజలు ముందుకు ఇంకా తీసుకెళ్లాలని కోరుచు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, మా ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి రుణపడి ఉంటామని మా కూటమి నాయకులు గ్రామ ప్రజల తరపున మేము కోరుకుంటున్నాం.